Hi friends, మన దగ్గర కారు ఖాళీ ఉంది కదా, మనమేం వాడట్లేదు కదా అని చెప్పేసి జూమ్ కార్కో లేకపోతే కార్ రెంటల్ బిజినెస్ ఏదైనా వేరే దానికో వాడినట్లయితే ఇది పరిస్థితి అనమాట. చూడండి కస్టమర్ ఎలా చేశాడు. సో మొత్తం అంతా కూడాను ఆ రిమ్మే బ్రేక్ అయిపోయింది నా కారుకి. ఏం చెప్పాలంటే కార్ని మనం చాలా సెన్సిటివ్గా యూజ్ చేస్తాము. కార్ని మనము చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. అది చాలా సెంటిమెంట్ మనకు. అలాంటిది రెండు రిమ్ములు రెండు రిమ్ములు బెండ్ అయిపోయినాయి. ఇక ఆ టైర్ల పరిస్థితి అయితే చెప్పలేమన్నమాట. ఆ టైర్లు మొత్తం బ్రేక్ అయిపోయినాయి. ఈ ఇన్సిడెంట్ అనేది ఊటీ దగ్గర జరిగిందండి. ఆ ఊటీ దగ్గర నుంచి బెంగళూరు వరకు స్టెఫ్నీ వేసుకొని వచ్చాడండి. దాదాపు స్టెఫ్నీ అంటే ఏదైనా ఇష్యూ వస్తే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాడతాం. అది కూడా చాలా తక్కువ డిస్టెన్స్. అలాంటిది దాదాపు రెండు వందల కిలోమీటర్లు నడుపుకొని వచ్చాడు కస్టమరు. ఏమనాలో నాకు అర్థం కాలేదు అతన్ని. నా కారు ఒక వన్ ఇయర్ అయింది తీసుకొని ఫ్రెండ్స్. సో వన్ ఇయర్ అయింది కదా, దీని గురించి ఒక మంచి వీడియో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇటువంటి డెంట్లతోనూ ఇటువంటి కండిషన్లో నేను వీడియో తీస్తాను నేను అనుకోలేదు. చాలా చాలా బాధేస్తుందండి. చూడండి స్క్రాచెస్, మల్టిపుల్ స్క్రాచెస్ చూసారా. నాకు ఈ వీడియో పంపమంటే ఇలా పంపాడు. అసలు ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ కాదు. సో అలా స్పానర్ పెట్టి పంపాడంటే వీడియో, వాళ్ళు ఎందుకు మీరే పెట్టారు కదా స్పానర్ అని చెప్పేసి ఇన్సూరెన్స్ వాళ్ళు క్లెయిమ్ చేయరనమాట. సో ఇది ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, జూమ్ కార్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ కస్టమర్ దగ్గర నుంచి ఇన్సూరెన్స్ డబ్బులన్నీ లాగేస్తారనమాట. సో ఇన్సూరెన్స్ డబ్బులు దానికి కావాల్సిన మొత్తం అంతా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పేసి కస్టమర్ దగ్గర డబ్బులు తీసుకుంటారు. మాతో ఏం చెప్పారంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇస్తామని చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ ఇస్తామని చెప్తారు, కానీ మళ్ళీ మన ఇన్సూరెన్స్లోనే వాళ్ళు క్లెయిమ్ చేస్తారనమాట. సో మన ఇన్సూరెన్స్లో నుంచి క్లెయిమ్ చేస్తే మనకి ఏమనుకుంటాము, సో మొత్తం అంతా వచ్చేసింది కదా, అప్రూవల్ వచ్చేసింది మనం అనుకుంటాం. కానీ ఇన్సూరెన్స్లో క్లెయిమ్ చేస్తే మన కార్ వాల్యూ పడిపోతుంది. మన car value the for example ఒక టెన్ ల్యాక్స్ ఫోర్టీన్ ల్యాక్స్ ఉందనుకోండి, ఓ సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ అట్లా పడిపోతుంది అనమాట. సో అది చాలా నష్టము, లాంగ్ రన్లో చాలా చాలా నష్టం జరిగినట్టే. సో అది మనం రియలైజ్ అవ్వలేమన్నమాట. రియలైజ్ అయ్యే లోపే ఇది జరిగిపోతుంటాయి అనమాట. మీ కార్ని ఇష్టపడినట్లయితే, అంటే మీరు చాలా ఇష్టపడి కొనుక్కున్న కార్ అయితే దయచేసి ఏ కార్ రెంటల్ దాంట్లోనూ నడిపించకండి. ఎందుకంటే చూసారా, పాత సామాన్లు రిపేర్ చేసినట్లుగా చూసారా పాత కార్ల దగ్గరకు వచ్చేసింది కానీ ఆ కారు. అక్కడ యాక్సిడెంట్ జరిగింటే మొత్తం అంతా చూసారా ఎయిర్ బ్యాగ్స్ అన్నీ బయటకు వచ్చేసాయి. కస్టమర్ నాకు చెప్పింది ఏంటంటే, భయ్యా ఒక రెండు రాయిలు వచ్చాయి, రెండు రాళ్ళ మీద ఎక్కించాము, ఎక్కించడం వల్ల రెండు టైర్లు పేలిపోయినాయి, టైర్లు ఫ్లాట్ అయిపోయినాయి, అందుకని చెప్పేసి అయింది అని అన్నాడు. కాకపోతే నిజానికి జరిగింది ఏంటంటే, ఫాస్ట్గా వెళ్తున్న కారుకి ఒక రాయికి గుద్దిస్తే ఆ రాయి వచ్చేసేసి ఆ రిమ్ములకు తగిలి రిమ్ములు మొత్తం అలా అణిగిపోయినాయి అనమాట. ఈ దెబ్బతో నేను షాక్ అయిపోయాను. సో ఇటువంటి ఇన్సిడెంట్లు జరుగుతూ ఉండడం వల్ల నేను మా ఊర్లో నాకు ఎంతో ఇష్టమైన కొల్లాపురం జాతర జరుగుతుంది. ఆ జాతరకు కూడా మా ఊరికి వెళ్ళలేకపోయాను.
ఇంతకుముందు కూడా ఒక కస్టమరు పంచర్ చేసుకొని వచ్చాడు. పంచర్ అంటే మేజర్గా డ్యామేజ్ అయింది. దానికి గట్టర్ లాంటిది తీసి సెపరేట్ ప్రాసెస్ దాన్ని మళ్ళీ రిపేర్ చేశారు. సో అప్పుడే నేను చాలా లో ఫీల్ అయ్యాను. చెప్పాను కదా కొల్లాపురం జాతర ఉంటే మా ఊరికి వెళ్ళలేకపోయాను. మా ఊరు కొల్లాపురం జాతర అనమాట. ఇదే ఛానల్లో కొల్లాపురం జాతర అని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. మీరు జూమ్ కార్కు లేకపోతే ఏదైనా లాంగ్ డ్రైవ్ కార్స్కు ఏ కార్ రెంటల్ బిజినెస్కైనా కార్ ఇవ్వచ్చు. బట్ కాకపోతే ఏందయ్యా అంటే మీరు ఎప్పుడన్నా కానీ ఒక సెకండ్ హ్యాండ్ కార్ను లేకపోతే బాగా యూజ్ చేసిన కార్ను ఇవ్వడం చాలా బెటరు. సరే బాగుంది కదా, మంచి డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి ఇచ్చామనుకోండి, సో ఇటువంటి పరిస్థితి అవుతుంది. ఇది ఒక ఎయిర్ బ్యాగ్ డిప్లాయ్ అవ్వాలంటే చాలా మేజర్గా జరిగితేనే ఒక ఎయిర్ బ్యాగ్ ఇంతలా డిప్లాయ్ అవుతుంది. ఎయిర్ బ్యాగ్ ఇలా ఓపెన్ అయిందంటే చాలా మేజర్గానే జరిగి ఉంటుంది నేను అనుకుంటున్నాను. బట్ కాకపోతే కస్టమర్ నాకు ఏం చెప్పట్లేదు, చిన్నగా అలా జరగడం వల్ల ఇలా అయింది అని చెప్పేసి చెప్తున్నాడు. సో ఇది విషయము. నేను పార్ట్స్ అన్నీ అప్రూవల్ అయినాయి అని చెప్పారు జూమ్ కార్ వాళ్ళు. జూమ్ కార్ వాళ్ళతో మాట్లాడాను. నన్ను ఈ గరేజ్కి పంపించారు. ఈ గరేజ్కి పంపిస్తే ఈ గరేజ్లో ఉన్న నాకు కొద్దిగా నాకు కంపెన్సేషన్ ఇవ్వండి అని అడిగితే వాళ్ళు చెప్పింది నాకు ఏంటంటే, కారుకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటే, మంచి బుకింగ్స్ ఉంటే, four point five four star అలా రేటింగ్ ఉంటే మీకు పర్ డే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అలా ఇస్తాము అని చెప్పారండి. పర్ డే త్రీ హండ్రెడ్ అంటే ఎంత దారుణం అండి, ఎంత అన్యాయం అండి. కస్టమర్ దగ్గర నుంచి మొత్తం ఇన్సూరెన్స్ డబ్బులన్నీ తీసేసుకుంటారు, దానికి తోడు ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు, ఆ ఆ ఫీ ఈ ఫీ అని చెప్పేసి మొత్తం అన్నీ తీసుకుంటారు. పైగా నాకు ఇచ్చేది ఏంది, per day three hundred rupees అండి. దానికి తోడు నా కార్ వాల్యూ పడిపోయిందండి. సో ఇటువంటి నష్టాలు జరుగుతుంటాయి ఫ్రెండ్స్. మీరు మీ కార్ని రెంటల్కి ఇవ్వాలంటే మాత్రం చాలా ఆలోచించి ఇవ్వండి ఫ్రెండ్స్. లేకపోతే మీరే వెళ్ళండి, కానీ వేరే వాళ్ళకి ఇస్తే మాత్రం ఇటువంటి పరిస్థితి ఫ్రెండ్స్. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియో షేర్ చేయండి ఎవరన్నా ఇటువంటి ఆలోచనలు ఉంటే. Thank you friends, bye.